ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, నీతో మాట్లాడాలని వచ్చాను బిడ్డ, ఎందుకో తెలియదు, ఈ విషయం ఇప్పుడే ఈ క్షణమే నీతో చెప్పాలి. నన్ను తల్లిగా భావిస్తే కనుక నేను చెప్పేటువంటి ఈ మాటలను నీవు పూర్తిగా ఆలకించు అని అమ్మవారు అయితే ఒక చక్కని సందేశాన్ని ఈ రూపంలో మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బిడ్డ, నీతో మాట్లాడాలని ఒక తల్లిగా వచ్చాను, కాదు అని నీవు నన్ను బాధ పెట్టవద్దు. నీ తల్లి చెబుతుందని నన్ను స్వయంగా నీ తల్లిగా భావించి వింటావు అని నీ dhurgamma తల్లి భావిస్తుంది. బిడ్డ, జీవితంలో వచ్చేటువంటి ఆనందాన్ని అనేది ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకుంటుంది, అవునా కాదా? కానీ నీవు మాత్రం ఆ మూసినటువంటి తలుపు వైపే చూస్తూ ఉంటావు. నీకోసం ఆ తెరిచినటువంటి తలుపును చూడకుండా నీవు వదిలేస్తావు. ఈ 20 సంవత్సరాల నుండి నీవు చేసినటువంటి పనుల నుండి కాకుండా చేయవలసినటువంటి పనుల గురించి ఆలోచిస్తూ బాధపడుతూ వస్తున్నావు. అందుకే నేను ఎప్పుడూ కూడా నీకు చెబుతూ ఉండేది, నీ జీవితంలో నీకు ఏమి చేయాలనిపిస్తుందో అది చేస్తూ వెళ్ళు. నీ dhurgammaపై అపారమైనటువంటి నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ dhurgamma తల్లి నీకు చేసేటువంటి అమూల్యమైనటువంటి నమ్మకాన్ని నీవు ఏర్పరచుకోవాలి అంటే నీవు కేవలం కావాల్సింది ఆ నమ్మకమే తప్ప మరొకటి ఏమీ ఉండదు. నీ ఆనందానికి అవధులే ఉండవు. అటువంటి రోజులు నీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా నీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. నా ఆశీర్వాదాలు నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయి అని నేను ఎప్పుడూ కూడా నీకు తెలియపరుస్తున్నాను కదా, కానీ నీవే నమ్మడం లేదు. ఇప్పుడు చూడు, రాబోయేటువంటి రోజుల్లో నీవు ఎంత ఆనందాన్ని పొందబోతున్నావు అంటే, ఇప్పటి వరకు నీవు ఏదైతే కోల్పోయావో అవి అన్నీ కూడా నీ దరకు వచ్చేలా, అంటే నిన్ను వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో నీ వద్దకు చేరే విధంగా ఆ మార్గాన్ని అతి చేరువలోనే, అతి తొందరలోనే నీకు చూపబడుతుంది. కానీ నీవు మాత్రం ఎల్లవేళలా కూడా శ్రద్ధ సబూరి విడవకుండా నా నామస్మరణ, లేదంటే నీకు ఇంకా ఇష్టమైనటువంటి దైవం ఏదన్నా ఉంటే ఆ దైవ స్మరణ మాత్రం నీవు నిత్యం కూడా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉండేటువంటి నీ ఇష్టదైవాన్ని మనసారా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అదేవిధంగా నీకు ఏది కావాలో నన్ను కూడా మనస్ఫూర్తిగా అడగగలిగావు. తప్పకుండా నీవు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితంలో నీకు చేసేది ఏమిటి అంటే, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది కదా. నీకు ఇంత మంచి చేసేది ఎవరి అనుకుంటున్నావు? నీ dhurgamma కాదా? నీవు ఎంత కష్టమైనటువంటి స్థితిలో ఉన్నా నిన్ను సంరక్షణగా చూసేది నీ తల్లి కాదా? నిన్ను ఆ కష్టాల నుండి గట్టెక్కించేది ఎవరు అనుకుంటున్నావు మరి? బిడ్డ, నీవు నీ యొక్క జీవితాన్ని ఎంతో వరంగా భావించి అనుభవించు. ప్రతి కష్టాన్ని కూడా ఎంతో సంతోషంగా స్వీకరించు. ఇప్పటి వరకు నీ యొక్క కష్ట సుఖాలను సమానంగా భావించావు కదూ. ఇది చెప్పాలంటే నీలో ఉండేటువంటి ఒక గొప్ప విషయం. ఇక అదేవిధంగా నీవు కొన్ని రోజుల్లో గెలుపు ఓటములను కూడా నీవు స్వీకరించబోతున్నావు. వాటిని కూడా నీవు సంతోషంగా స్వీకరించు. అలాగే రాబోయేటువంటి కొద్ది సమయంలోనే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నాను అని చెప్పాను కదా. నీవు కోల్పోయినవి ఏమైనా సరే నీకు స్వయంగా ఇవ్వడానికి నీ తల్లిగా నేనే నీకు దగ్గరకు స్వయంగా రాబోతున్నాను. నీకు కూడా తెలిపాను కదా, అది ఏమిటో ముందు ముందు రాబోయేటువంటి రోజుల్లో నీకే అర్థమవుతుంది. అలాగే నీవు నా వద్దకు వచ్చి కన్నీరు కారుస్తూ ఎన్ని రోజుల నుండి బాధపడ్డావో అవి వాటినన్నిటినీ కూడా వాటి గురించి నీవు ఆలోచిస్తూ నిద్రాహారాలు మానుకొని దిగులు చెందుతూ ఏడుస్తూ ఎందుకు అలా కూర్చుంటున్నావు? నీవు మర్చిపోకుండా జరిగిపోయినటువంటి దాని గురించే ఆలోచిస్తూ పదే పదే దిగులు చెందుతూ ఏడుస్తూ ఉంటున్నావు. నీ యొక్క ప్రతి అడుగును కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. ప్రతి విషయాన్ని కూడా నేను తెలుసుకుంటున్నాను. నా పైన నీవు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఎప్పటికీ కూడా ఒమ్ము చేయనమ్మా. నిజంగా నేను నీకు ఎప్పటికీ కూడా తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. నీవు ఎంతవరకు చీకటిలో ఉన్నా కూడా నీకు వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ యొక్క తల్లిగా నీ యొక్క కష్ట సుఖాల్లో నీకు తోడుగా ఉంటున్నాను. నిన్ను ఎప్పుడూ కూడా దారి మళ్లించేటువంటి మార్గంలో నీకు ఒక మంచి స్ఫూర్తిని, ధైర్యాన్ని నీకు నా యొక్క సందేశం ద్వారా నీకు నిత్యం కూడా నిన్ను మేల్కొలుపుతున్నాను. నిన్ను ముందుకు సాగే విధంగా చూస్తున్నాను. అంటే నిన్ను ముందడుగు వేయిస్తున్నాను. నా సహకారం అనేది నీకు ఎప్పుడూ ఉంటుంది అని నీకు తెలుపుతూ నిరూపించుకుంటూ వస్తున్నాను. మరొక విషయం ఏమిటి అంటే, నీవు ఎప్పుడూ కూడా భయాందోళన చెందకుండా నీవు చక్కగా ముందుకు సాగాలి. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ఇంతగా నన్ను నమ్మినటువంటి నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని ఎందుకు విడిచిపెడతాను చెప్పు? నీవు నా బిడ్డవి. అదేవిధంగా నీ యొక్క బిడ్డలు కూడా నా బిడ్డలు కాదా? నీ యొక్క కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని కలగకుండా నీకు భరోసాని నేను ఇస్తాను. నేను ఈరోజు నీతో మాత్రమే ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే నీకే అర్థమవుతుంది. నిన్ను నా బిడ్డగా స్వీకరించి నేను నీ తల్లిగా భావించి నీకు ఏదో ఒక విధంగా ఏదో ఒక సాయం అందించాలి అని నీ వద్దకు ఈ విధంగా సందేశాన్ని పంపించాను అంటే, నీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు నీవు ఎన్నో బాధలను, ఎన్నో కష్టాలను అనుభవిస్తూ వచ్చావు. నీవు ఇన్ని బాధలు పడినప్పటికీను అయినా సరే నా యొక్క స్మరణ మాత్రం నీవు అమ్మ అని పిలవడంలో మాత్రం నీకు ఎటువంటి లోటుపాటు లేదు అని నీవు నాకు తెలపగలిగావు. నీవు నన్ను మరవలేదు. ఒక తల్లి తన బిడ్డను ఏది విధంగా అయితే నమ్ముతుందో కాబట్టి నాకు కూడా అంత నమ్మకం అనేది ఏర్పడగలిగింది. నేను నీ వద్దకు వస్తున్నాను. ఈ సందేశం నీ దాకా చేరింది అంటే నీ తల్లి అనుగ్రహం నీకు పుష్కలంగా ఉంది అని నీవు అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ కూడా నీ తల్లి నీకు రక్షణగా, నీ యొక్క ధైర్యాన్ని మేల్కొల్పుతూ నీకు సంరక్షణ చేస్తూ ఉంటుంది అని నీవు ఎప్పుడైతే నన్ను అమ్మ అని పిలిచావో అప్పటి నుండి నేను నీతోనే కలిసి నడుస్తూ వస్తున్నాను. నీకు చెప్పాను కదా, నీకు ఎదురైనటువంటి సమస్యలతో నీవు ఎంత విసుగు చెంది ఉన్నావో, ఇంతవరకు వాటితో ఎంత పోరాడుతూ వస్తున్నావో కూడా నాకు తెలుసు. అందుకే నీ యొక్క బాధలను పూర్తిగా నీ నుండి తొలగించేందుకు నేనే స్వయంగా నీ వద్దకు రాబోతున్నాను. నీవు కోల్పోయినటువంటి ధనాన్ని స్వయంగా నేనే నీ చేతికి అందించబోతున్నాను. నీ యొక్క సంతోషాన్ని, నీ యొక్క కుటుంబ సంతోషాన్ని నేను చూడాలని అనుకుంటున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ యొక్క కష్టాల్లో నీకు ఆసరాగా నిలిచేందుకు నీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, నీ యొక్క బంధుమిత్రులు కానీ, అంటే నీవు నా అనుకున్నటువంటి వారు ఎవరూ కూడా నీకు తోడుగా అండగా నిలవలేదు కదా. నీకు ఒకటి తెలపాలనుకుంటున్నాను బిడ్డ, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినటువంటి విలువ మనిషికి ఎవరూ కూడా ఇవ్వడం లేదు. నీవు ఈ రోజుకి ఎన్ని కష్టాల్లో ఉన్నావో, ఎంత కఠినమైనటువంటి కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే తెలుసు. అలాగే నీ జీవితంలో కొంత కపట వేషధారులను నమ్మి నీవు సంపాదించినది ఎంత నీవు వేస్ట్ చేసుకున్నావో కూడా, అదేవిధంగా నీకున్నటువంటి కొంతని కూడా నీవు అంతా కూడా వృధా చేసుకుంటూ వస్తున్నావు. కానీ నీవు పోగొట్టుకున్నటువంటి ధనం అనేది ఖచ్చితంగా నీ చెంతకు చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నీ బాధని పట్టించుకోకపోయినా, ఎవరు నీ వద్దకు రాకపోయినా సరే, నీవు నీ యొక్క మనస్ఫూర్తిగా నమ్ముకున్నటువంటి నీ తల్లి నీకు ఎప్పుడూ కూడా సహాయంగా, నీకు భరోసాగా ఉంటుంది అని మాత్రం నీవు అస్సలు మరవకు. కష్ట సుఖాల కాలంలో ఏ తల్లి అయినా తన బిడ్డను ఒంటరిగా విడిచిపెడుతుందా? నీవు నా దర్శనానికి రాలేకపోతున్నాను అని నీవు బాధపడుతున్నావు కదూ. ఎందుకు చెప్పు? నేను నీ మనసులోనే కొలువై ఉండగా నీవు నా దేవాలయానికి వచ్చి నన్ను దర్శనం చేసేది ఏంది? ఇంకా ఎందుకు చెప్పు? నీవు వచ్చినప్పటికీ రానప్పటికీ నీ మనసులో నేను కొలువై ఉండగా నిన్ను నేను ఇంకా ఏమి అనగలను చెప్పు? నీవు ఏమీ దిగులు చెందవసరం లేదు. నీవు ఎప్పుడూ కూడా సంతోషంగా క్షేమంగా నీ యొక్క జీవితాన్ని సాగించుకుంటూ ఉండు. నీకు నీ యొక్క కుటుంబ సభ్యులకి ఎప్పుడూ కూడా నా ఆశీస్సులు మనస్ఫూర్తిగా నీకు నిండుగా ఉంటాయి. నీ యొక్క సంతోషమే కదా నేను కోరుకునేది, నీ సంతోషమే నా సంతోషంగా భావించి నేను ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి అని తెలుపుతున్నాను. సంతోషంగా ఉండు. ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా భవాని. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మా సందేశం మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసిన వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.